Hi friends, అందరూ బాగున్నారా? నేను ఈరోజు చేసే వీడియో జొన్న పిండితో రెండు రకాల స్నాక్ రెసిపీస్ అండి. ఇది హెల్దీ ఫుడ్, బ్రేక్ఫాస్ట్ అయినా మీరు తీసుకోవచ్చు. కాంబినేషన్గా టమాటో చట్నీ అండి. చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న పిండితో చేస్తున్నారు, టేస్ట్ బాగుండదేమో అనుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ పరంగా కూడా. ఇది హెల్దీ కూడా. కావాల్సిన ఐటమ్స్: రెండు కప్పుల జొన్న పిండి తీసుకోవాలి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి, ఒక చిటికెడు పసుపు తీసుకోవాలి, కొంచెం వామ్ యాడ్ చేసుకోవాలి. One tablespoon red chilli powder add చేసుకోవాలి. One tablespoon salt add చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. గోరువెచ్చని వాటర్తో పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనము చపాతీలు చేసేటప్పుడు సాఫ్ట్గా వస్తాయి. ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వీటి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్ని కూడా పీల్చుకోవండి, మనం జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి. ఒక కప్పు పెసరపప్పును టూ అవర్స్ నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని సిక్స్ టు సెవెన్ టేబుల్ స్పూన్ల జొన్న పిండి యాడ్ చేసుకోవాలి. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్న మినప పిండి మిక్సీ పట్టుకొని పేస్ట్ యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి నేను. అలాగే పెసరది మిన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు పేస్టు, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని పీసెస్ యాడ్ చేసుకోవాలి. One tablespoon salt add చేసుకోవాలి. One tablespoon red chilli powder add చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి.
పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి బజ్జీ పిండి టైప్ కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చిన్న చిన్న బజ్జీలాగా అన్నీ వేసేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చట్నీ కోసం ఒక టెన్ వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని సైజు ఒక త్రీ టమాటోస్ తీసుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. త్రీ రెడ్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు లీవ్స్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. One and half tablespoon salt add చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక five to six minutes cook చేసుకోవాలి.
టమాటా చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. చట్నీ అనేది ఇలా ఉండాలి. Friends, healthy and tasty snack items ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా టమాటో చట్నీ కాంబినేషన్లో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.